చిన్నోడికి వ్యాక్సినేషన్ ఉందని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళాను. కానీ అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి నా మనసులో ఒకటే తిరుగుతుంది, దేశం మొత్తాన్ని కదిలిస్తున్న ఒకటే టాపిక్, కలకత్తాలో మన డాక్టర్స్ మీద జరిగిన ఒక సంఘటన. మీ అందరికీ తెలియని ఒక విషయం చెప్పనా? ఎవరిదో తప్పు కాదు, ఆ డాక్టర్దే తప్పు. ఎందుకో చెప్పనా? తను చేసిన తప్పేంటో తెలుసా? doctor కోర్స్ చదవడం, హాస్పిటల్లో ప్రజలకి సేవ చేయడం, ఎవరిని మోసం చేయకుండా 36 గంటలు ఉన్న పేషెంట్స్ అందరికీ సేవ చేసింది కదా, అది తను చేసిన తప్పు. హాస్పిటల్లో జరిగే చిన్న చిన్న అన్యాయాల్ని గొంతు విప్పి క్వశ్చన్ చేసింది కదా, అది తను చేసిన తప్పు. ఇలా తనే కాదు, ఎవ్వరు చేసినా, ఎవ్వరు క్వశ్చన్ చేసినా, ఎవ్వరు నిజాయితీగా ఉన్నా కానీ వాళ్ళకి వచ్చే రిజల్ట్ ఇదే. ఇదే జరుగుతుంది ప్రపంచంలో. నిజాయితీగా నిజం మాట్లాడుకుంటే మన చదువులో ఓసీలు, బీసీలు అని చెప్పేసేసి రిజర్వేషన్స్ పెట్టి ఓసీలకి డాక్టర్స్ విషయంలో సీటు రాకుండా ఎంతో కష్టపడి 3-4 సంవత్సరాలు లాంగ్ టర్మ్స్ తీసుకొని మరీ ఫ్రీ సీట్ తెచ్చుకుంటే చివరికి వాళ్ళకి జరిగే అన్యాయం అంతా ఇంత కాదు. ఫైనల్గా మనకు కనిపించేది వాళ్ళు చాలా ఎక్కువ సంపాదిస్తున్నారు, దోచుకుంటున్నారు అని. దానికి వెనకాల ఎంత చీకటి కోణం ఉందో ఇప్పుడు చూస్తున్నారు కదా. ఇప్పుడు ప్రతి ఒక్కటి బయటపడాలి. జూనియర్ డాక్టర్స్ పడే కష్టం ఏంటో తెలుసా అసలుకి? వాళ్ళ చదువులో ఉన్న కష్టం ఏంటో తెలుసా ఒక్కొక్కళ్ళకి? తన 20 ఏళ్ల కష్టాన్ని, 20 ఏళ్ల కలని 20 నిమిషాల్లో పాడు చేసేసారనమాట. ఇంతవరకు ఆ హాస్పిటల్ యొక్క ప్రిన్సిపల్ పోలీస్ కంప్లైంట్ అనేది ఇవ్వలేదు. ఉన్న ప్రూఫ్స్ మొత్తాన్ని తారుమారు చేసేస్తున్నారు. ఈ విషయాలన్నీ ప్రతి ఒక్కళ్ళు చెప్తూనే ఉన్నారు, ప్రతి ఒక్కళ్ళు చూస్తూనే ఉన్నారు. కానీ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ వచ్చేసి ఈ విషయాన్ని మరో వారం రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు మర్చిపోతారు. ఇదే జరుగుతుంది ప్రతి ఒక్క కేసులో, ప్రతి ఒక్క విషయంలో ఇదే జరుగుతూ ఉంది. 4 రోజులు న్యూస్ల్లోనో, నలుగురు కలిస్తే 4 నిమిషాలు మాట్లాడుకోవడానికో, లేదా నాలాంటి వాళ్ళు ఒక వీడియో చేసేస్తేనో అయిపోయే టాపిక్ కాదు. ఇప్పుడు నేను గొంతు విప్పి మాట్లాడుతున్నా, నాలాగా ఎంతో మందికి మాట్లాడాలనిపిస్తుంది. కానీ ప్రతి ఒక్కళ్ళు గొంతు విప్పి మాట్లాడితే దానికి వచ్చే రిజల్ట్ ఇలానే ఉంటుంది అని చెప్పేసి భయపడి చీకటి కోణంలో దాక్కున్న వాళ్ళు ఎంతో మంది. ఇలాంటి అన్యాయాల్ని అరికట్టే ఒక రోజంటూ వస్తుందా? 78వ స్వతంత్ర దినోత్సవం వచ్చిందని చెప్పేసి అందరం స్వతంత్రం వచ్చింది అనుకుంటున్నాం. కానీ స్వతంత్రం ఎక్కడ ఉంది? ఎక్కడ వచ్చింది? మంచి మీద చెడు గెలుస్తుంది అంటారు. మంచి చచ్చిపోయి చెడు మొత్తం విర్రవీగుతుంది. మనిషికి మనిషికి విలువిచ్చే స్థాయి నుంచి మనిషికి మనిషి చంపుకునే స్థాయికి దిగజారిపోయాము. మన ప్రపంచం ఇంకెంతవరకు వెళ్తుంది ఏంటి అనేది మనం బతికున్నంతకాలం చూస్తూ ఉండిపోవడం తప్పనిచ్చి అంతకన్నా మనం ఎక్కువగా చేసేదైతే ఏమీ లేదు. తనకు జరిగిన ఒక్కొక్క అన్యాయం వింటుంటే తన కళ్ళల్లో వచ్చిన రక్తం మన గుండెల్లో రక్తం మరుగుతున్నా కానీ ఏమీ చెయ్యలేని స్థితిలో ఉండిపోయాం. మన భారతదేశంలోనే కాదు, మన ప్రపంచం మొత్తంలో కూడా ఒక doctor పడే కష్టం ఎవ్వరికీ లేదు అనేది అయితే నాకైతే అర్థమవుతుంది.
ఈ సందర్భంగా ఒక విషయం అయితే చెప్తున్నాను. మా ఇంట్లో కూడా ఒక doctor ఉన్నారు. తన పడ్డ కష్టం, తన కళ ఏంటి అనేది మాకే తెలుసు. మేము కళ్ళ ముందు చాలా చూసాము. వాళ్ళు చదివే ఒక్కొక్క బుక్ కూడా మనం మోయలేము. అందులోనూ ఆడవాళ్ళుగా ఉన్న డాక్టర్స్, వాళ్ళ మెంటల్ టెన్షన్, వాళ్ళ ఫిజికల్ స్ట్రెంగ్త్, అన్నిటికన్నా ముఖ్యంగా వాళ్ళు డాక్టర్స్ అవ్వాలి అనే ఒక పెద్ద సంకల్పం పెట్టుకొని వాళ్ళు పోరాడుతున్నారు. అలాంటి ఆడవాళ్ళకి, అలాంటి డాక్టర్స్కి రెస్పెక్ట్ ఇవ్వకపోయినా పర్లేదు, మరి ఈ రకంగా అయితే దారుణమైన సిచ్యువేషన్స్కి అయితే వాళ్ళని దిగజార్చకుండా ఉండాలి అని అయితే నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ప్రతి మనిషి ఇంకో మనిషిని అయితే రెస్పెక్ట్ చేయండి. ఈ సందర్భంగా ఆ డాక్టర్కి శాంతి కలగాలని అయితే కోరుకుంటున్నా. లేదు లేదు, తనకి శాంతి ఏమో కానీ తనకి ఖచ్చితంగా న్యాయం జరగాలని అయితే నేను కోరుకుంటున్నాను.